నువ్వు ఇలాగే చీరతో నడుచుకుంటూ వెళ్ళాలి అని రఘురాం ప్రభాస్కి శిక్ష వేయటంతో ప్రభాస్ అలాగే నడుస్తూ వెళ్తూ ఉంటారు. ఇక జనాలందరూ కూడా ప్రభాస్ని చూసి ఏ చీర కట్టుకొని వెళ్తున్నారు అని పిల్ల పెద్ద అందరూ కూడా పగలబడి నవ్వుతూ ఉంటే ప్రభాస్ కోపంతో రగిలిపోతూ తలదించుకొని వెళ్తూ ఉంటాడు. తర్వాత రామలక్ష్మి స్కూటీలో ఇంటికి బయలుదేరుతుంది. నా వల్ల మొదలైన సమస్య ఆద్య సమస్య నాతోనే ముగిసిపోయింది, ఇప్పుడు ఆద్య ప్రాబ్లం పూర్తయిపోయింది అని చాలా సంతోషంగా ఇంటికి వెళ్తూ ఉంటుంది. అప్పుడే ఇద్దరు రౌడీలు రామ స్కూటీని అడ్డుకొని ముసుగు వేసి కారులో లాక్కు వెళ్తూ ఉంటారు. రే ఎవర్రా మీరు, వదలండి వదలండి అని రామలక్ష్మి అరుస్తూ ఉంటే రామలక్ష్మిని ఒక ఇంటికి తీసుకువస్తారు. రే ఎవర్రా నన్ను ఎందుకురా ఇక్కడ తీసుకువచ్చారు, వదిలేయండ్రా అని రామలక్ష్మి గిలగిలా కొట్టుకుంటూ ఉంటుంది. అప్పుడే ఒకతను ఒక అమ్మాయి అక్కడికి వస్తారు. ఎత్ర నార్యంతు పూజ్యతే తత్ర రమంతే దేవత అంటూ అతను నీతులు చెప్తూ, రే ఆడవాళ్ళని ఇబ్బంది పెట్టకూడదురా, ముందు ఆ ముసుగును తీసేయండి అని చెప్పటంతో రౌడీలు రామలక్ష్మి ముసుగును తీసేస్తారు. ఎవరు మీరు, మీరు నన్ను తప్పుగా తీసుకొచ్చినట్లున్నారు, మా వాళ్ళు నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు, నేను వెళ్ళాలి అని రామలక్ష్మి వెళ్తూ ఉంటే మళ్ళీ రామలక్ష్మిని వెళ్ళనివ్వకుండా రౌడీలు గట్టిగా పట్టుకొని ఉంటారు. చూడు, ముందుగా నీకు కంగ్రాచ్యులేషన్స్, నువ్వు హాకీలో సెలెక్ట్ అయినందుకు అని అతను చెప్పడంతో అయితే ఏంటి నన్నెందుకు తీసుకొచ్చారు అని రామలక్ష్మి ప్రశ్నిస్తూ ఉంటుంది. తను నా కూతురు అఖిల అని పరిచయం చేస్తూ ఉంటే హాయ్ అంటూ అఖిల రామలక్ష్మికి హాయ్ చెప్తూ ఉంటుంది. నా కూతురు కూడా హాకీ ప్లేయరే కానీ సెలెక్ట్ అవ్వలేదు అని అతను చెప్పటంతో అయితే మంచి ట్రైనింగ్ ఇప్పించండి, అప్పుడు ఖచ్చితంగా సెలెక్ట్ అవుతుంది అని రామలక్ష్మి అంటుంది. ఇప్పుడు నువ్వు హాకీ టీం నుంచి తప్పుకుంటే నా కూతురు నీ స్థానంలోకి వస్తుంది అని అతను అనడంతో అది జరగని పని, నేనెందుకు తప్పుకుంటాను, నేను కల్లో కూడా తప్పుకోను అని రామలక్ష్మి అంటుంది. నీకు కావలసినంత డబ్బు ఇస్తాను, డబ్బు కూడా నువ్వు తప్పుకోవా అని అతను అనడంతో మీరు కోటి రూపాయల డబ్బు ఒకవైపు హాకీ టీం ఒకవైపు పెడితే నేను మరుక్షణం ఆలోచించకుండా హాకీ టీంలోనే ఉంటాను, నాకు డబ్బు అవసరం లేదు అని రామలక్ష్మి అంటుంది. హాకీ అంటే నాకు ప్రాణం, నాకు మాత్రమే కాదు మా ఆయనకు కూడా ప్రాణం, నేను ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోను అని రామలక్ష్మి అంటే అలా అయితే నువ్వు చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది అని అతను అంటాడు. అసలు నేనెవరో తెలుసా మీకు అని రామలక్ష్మి అంటే ఎందుకు తెలీదు, రఘురామ్ గారి కూతురివి, ఆ రఘురామ్ ఒక్క ఊరికి మాత్రమే పెద్ద, అలాంటి వాళ్ళందరూ కూడా నా ముందు చేతులు కట్టుకొని నిలబడతారు అని అతను అనడంతో చూడండి మీరు ఎన్ని చెప్పినా సరే నేనైతే టీం నుంచి పక్కకు రాను, నేను ఖచ్చితంగా హాకీ ఆడే తీరుతాను, అయినా కూడా హాకీలో గెలవాలా అంటే బాగా కృషి చేయాలి, అంతేకాని స్త్రీలని గౌరవించాలి అది ఇది అని చెప్పి ఇలా కిడ్నాప్ చేసి తీసుకురావటం కాదు అని రామలక్ష్మి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. నేను వెళ్తున్నాను అని వెళ్తూ ఉంటే రామలక్ష్మి అంటూ అఖిల అరుస్తూ ఉంటుంది. చూడండి.
ముందు మర్యాదగా ఉండటం నేర్చుకోండి. ఇలా ఆడవాళ్ళని బంధించి తీసుకురావటం కాదు. ఇంకోసారి ఇలా జరిగిందంటే నేనైతే చూస్తూ ఊరుకోను అని రామలక్ష్మి వార్నింగ్ ఇచ్చి వెళ్తుంది. ఏంటి డాడ్ ఇదంతా కూడా? మీరు అడిగితే బిగ్ షాట్లే మాట కాదనరు, అటువంటిది ఈ రామలక్ష్మి ఏంటి ఇలా వెళ్ళిపోయింది అని అఖిల కోపంతో రగిలిపోతూ ఉంటే, చూడు నేను చూసుకుంటాను కదా, నువ్వు హాకీ టీంలో చేరుతున్నావు అంతే అని అతను అభయం ఇస్తాడు. తర్వాత ఆద్య వాళ్ళందరూ ఇంటికి వస్తారు. Thank you పెద్దనాన్న, మీ వల్లే ఆ వీడియోలన్నీ డిలీట్ చేసేసాము, రామలక్ష్మి ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది, సంతోషంగా ఇంటికి వెళ్ళింది అని ఆద్య చెప్తుంటే, ఇదంతా నీ ధైర్యం వల్లే జరిగిందమ్మా, నేనేం చేశాను అని రఘురామ్ అంటాడు. అవును, ఇక్కడ నేను ఆద్య, అక్కడ రామలక్ష్మి శౌర్య ఇద్దరు సంతోషంగా ఉంటారు అని ఆద్య భుజంపై చేయి వేసి దగ్గరికి లాక్కొని శ్రీను చాలా సంతోషంగా చెప్తూ ఉంటాడు. రే, నీ సంతోషం నీ చేతుల్లో లేదురా, మీ అమ్మ చేతుల్లో ఉందిరా అని వెంకట్రావు పద్మ వైపు చూస్తూ ఉంటే పద్మ చాలా సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఏంటే అలా చూస్తున్నావు అని వెంకట్రావు కంగారు పడుతూ ఉంటే మిగతా అందరూ కూడా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటారు. అప్పుడే పద్మ ఇంకాస్త సీరియస్గా ఆద్య దగ్గరికి వచ్చి ఆద్య కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ ఉంటే శ్రీను మరింత టెన్షన్ పడుతూ ఉంటాడు. అయితే పద్మ ఒక్కసారిగా ఆద్యని గట్టిగా హక్ చేసుకుంటుంది. దాంతో అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటే వెంటనే పద్మ, అమ్మ ఆద్య నన్ను క్షమిస్తావు కదా, నువ్వు రామలక్ష్మి కోసం ఇంత త్యాగం చేస్తే నేను నిన్ను చాలా అపార్థం చేసుకున్నాను, నన్ను క్షమించు ఆద్య అని పద్మ వేడుకుంటూ ఉంటుంది. దాంతో ఆద్య చాలా సంతోషంగా, అత్తయ్య మనలో మనకి క్షమాపణలు ఎందుకు అత్తయ్య, నేనేం చేసినా మన కుటుంబం కోసమే, మీరు ఇప్పటికైనా అర్థం చేసుకున్నారు, ఇలా అర్థం చేసుకునే ఒక రోజు వస్తుందని నాకు ముందే తెలుసు అత్తయ్య, నాకు ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది అని ఆద్య చాలా సంతోషపడుతూ ఉంటుంది. అమ్మో పద్మ, ఒక్క క్షణం నన్ను భయపెట్టేశావు కదే, అబ్బా నువ్వు ఇలా మారిపోవడం నాకు ఎంత సంతోషంగా ఉందో అని వెంకట్రావు చాలా సంతోషపడుతూ ఉంటే, అమ్మ ఆద్య నువ్వు ఏది మనసులో ఉంచుకోవు కదా, నీలాంటి కూతుర్ని కన్నా సంధ్య చాలా గొప్పదమ్మా, చాలా గొప్పది, నీలాంటి కోడలు నాకు రావటం, నీలాంటి భార్య శ్రీనుకి భార్యగా రావటం శ్రీను చేసుకున్న అదృష్టం అని పద్మ చాలా పొగుడుతూ ఉంటుంది. పద్మ నువ్వు ఇంత సంతోషంగా ఉండటం నేను మొట్టమొదటిసారి చూస్తున్నా అని వెంకట్రావు అంటాడు. ఇక మీదట రోజు ఇలాంటి సంతోషాలే ఉంటాయిలేండి అన్నయ్య అని జానకి అంటుంది. అవునని పద్మ అంటే, నీ మాటలు నమ్మను కానీ పద్మ, జానకమ్మ చెప్పింది కదా నేను నమ్ముతాను అని వెంకట్రావు అంటాడు. మరి ఇప్పుడు మనం సెలబ్రేషన్ చేసుకోవాలి కదా, ఉండు స్వీట్లు పట్టుకు వస్తాను అని లడ్డూలు పట్టుకు వస్తాడు. పద్మం ఆజికి తినిపించవే అని వెంకట్రావు అనడంతో పద్మ ముందుగా తినిపించటంతో ఆజి కూడా పద్మకి తినిపిస్తుంది. అలా అందరూ సంతోషంగా ఉంటారు. తరువాత పద్మ అక్కడి నుంచి బయటికి వచ్చేసి నోట్లో పెట్టుకున్న లడ్డూని తూతూ అని ఊసేస్తూ ఉంటుంది. నేను మారడం అనేది ఈ జన్మకు జరగదే, ఇన్ని రోజులు నా కొడుకుని నువ్వు నీ చేతిలో పెట్టుకొని ఒక ఆట ఆడించావు కదా, ఇప్పుడు చూడు నేను మారిపోయినట్లు నటించి నీ పక్కలో బల్లంలా తయారవుతాను. నిన్ను ఈ ఇంట్లో నుంచి గెంటేస్తాను. నా కొడుకు నీడని కూడా నేను నిన్ను తాకనివ్వనే తాకనివ్వను అని పద్మ అనుకుంటూ ఉంటుంది. ఇప్పటి నుంచి నాలో కొత్త పద్మను చూస్తావు అని పద్మ అనుకుంటూ ఉంటుంది. తర్వాత రామలక్ష్మి యాడ్ షూట్ ఫోటోల్ని ఫ్లెక్సీలుగా తయారు చేసి రోడ్లో పెట్టి ఉంటారు. అప్పుడు అక్కడ ఉన్న జనాలందరూ కూడా రఘురాం గారి కూతురు శౌర్య భార్య రామలక్ష్మి కదా, పొట్టి పొట్టి బట్టలు వేసుకుని భలే మోడలింగ్ చేస్తోందే, భలే ఉందే అని అసభ్యంగా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే శౌర్య బైక్లో అలా వెళ్తూ వాళ్ళందరూ జనాలు గుమి కూడా ఉండటంతో ఏంటబ్బా అని చూస్తూ ఉంటే రామలక్ష్మి ఫ్లెక్సీ కనిపిస్తూ ఉంటుంది. ఏయ్ శౌర్య వచ్చావా, ఏంట్రా నీ భార్యని మోడలింగ్లో చేయమని భలే ఎంకరేజ్ చేస్తున్నావే, ఒకవైపు హాకీ గుండా డబ్బులు, ఇంకోవైపు మోడలింగ్లో, ఇప్పుడు మోడలింగ్ చేసిందే అనుకో అసలు భర్తను నిన్ను పట్టించుకుంటుందా అని ఒకరు అంటే, రే అవన్నీ తెలిసే కదరా మోడలింగ్ సైడు వెళ్ళమని ఎంకరేజ్ చేశాడు. మోడలింగ్ అంటే హగ్గులు టచ్లు అదే వేరొకరితో భర్త పక్కనున్నా కూడా అవన్నీ చేస్తూ ఉంటారు. అవన్నీ తెలిసే ఈ శౌర్య కాంప్రమైజ్ అయిపోయి డబ్బుల కోసం ఇదంతా చేస్తున్నారులే అంతే కదా శౌర్య అని అసభ్యంగా మాట్లాడుతూ ఉంటే, రేయ్ అని శౌర్య అక్కడున్న వాళ్ళ షర్టు కాలర్ పట్టుకొని అరుస్తూ ఉంటాడు. రేయ్ ఉన్నమాట అంటే మీకెందుకురా అంత కోపం వస్తుంది, మేము ఉన్నమాటే కదా అడిగాము అని వాళ్ళు చెప్పడంతో శౌర్య కోపంతో రగిలిపోతూ ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళి ఇక మేకప్ కిట్ కోసం మొత్తం వెతుకుతూ ఉంటాడు. ఒక కప్బోర్డ్లో మేకప్ కిట్ దొరకటంతో దానిని నేలకేసి పగలగొట్టేస్తాడు. రామా, నాకెంతో ప్రాణానికి ప్రాణమైన హాకీని పక్కన పెట్టి నీ వ్యక్తిగత నిర్ణయాలతో నువ్వు మోడలింగ్ చేస్తావా, నా కలల్ని నాశనం చేస్తున్నావు కదా అని కోపంతో రగిలిపోతూ బాధపడుతూ ఉంటాడు. తరువాత శ్రీను చిట్ ఫండ్ ఆఫీస్ నుండి ఇంటికి వచ్చి మల్లెపూలు తీసుకొచ్చి ఆజా ఆజా అని కేకలు పెడుతూ ఉంటే అప్పుడే పద్మ అక్కడికి వస్తుంది. పద్మ రావటంతో శ్రీను తన చేతిలో ఉన్న మల్లెపూలని దాచిపెట్టుకుంటూ ఉంటాడు. తర్వాత రామ ఇంటికి వచ్చిన తర్వాత నువ్వు మోడలింగ్ చేస్తావా అంటూ శౌర్య రామలక్ష్మి చెంప పగలగొడతాడు. నేను మీకోసం ఏమైనా చేస్తాను సార్, మీ ప్రాణాల కోసం నేను ఏమైనా చేస్తాను. ఏ అది తప్పు ఎలా అవుతుంది, అది ప్రేమ ఎందుకు కాదు, నా కోసం నా ప్రాణాల కోసం మీరు ఏమైనా చేసినప్పుడు అది ప్రేమ అయినప్పుడు నాది కూడా ప్రేమే అంటూ రామలక్ష్మి నిలదీస్తూ ఉంటుంది.